నమస్తే అన్న, ఇప్పుడు ఈశ్వరాచారి చేసిన గారి త్యాగానికి అసలు మీరు ఎలా చూస్తారు?
ఆయన త్యాగం చాలా గొప్పది. 3 కోట్ల మంది గుండెల్ని పిండేసినటువంటి మా జాతి కోసం, బీసీ జాతి కోసం, 3 కోట్ల మంది బీసీల కోసం ఆయన ప్రాణత్యాగం చేశాడు. ఆయన త్యాగం వృధా కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ బీసీ ఉద్యమ చరిత్రలో ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కాసోజు శ్రీకాంతాచారి తెలంగాణ తొలి అమరవీరునిగా ఏ విధంగానైతే చరిత్ర పునర్నిర్మించారో, ఇవాళ బీసీ ఉద్యమానికి తొలి అమరవీరునిగా ఇవాళ సాయి ఈశ్వరాచారి గారిని మేము ప్రకటిస్తున్నాం. ఇవాళ బీసీ ఉద్యమం బతికున్నంత వరకు, ఈ భూగోళం బతికున్నంత వరకు, ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఇవాళ వారిని గుండెలో పెట్టుకుంటాం. వారి ఖచ్చితంగా వారు వాళ్ళ కుటుంబం కోసం చావాలి, వాళ్ళ భార్య బిడ్డల కోసం చావాలి. 3 కోట్ల మంది బీసీల భవిష్యత్తు కోసం, మా జాతి ఆత్మ గౌరవం కోసం పోరాటాన్ని ఇవాళ ఉద్యమాన్ని ఉధృతం చేయడం కోసం ఇవాళ శ్రీకాంతాచారి ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిండో, ఇవాళ బీసీ ఉద్యమానికి ఒక ఆక్సిజన్ లెక్క ఇలా తమ విలువైనటువంటి ప్రాణాలు ఇచ్చిండు. ఆయన ప్రాణం వృధా కాదు. ఎట్టి పరిస్థితుల్లో బీసీ సమాజం, 3 కోట్ల మంది బీసీ సమాజం గుండెల్లో పెట్టుకుంటది. అందుకోసమే ఇవాళ రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ఈయన చనిపోవడానికి కారణం ఎవరంటారు అసలు?
100% రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డిలే. రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డిలు చీకటి ఒప్పందం చేసుకోవడం మూలంగానే ఇవాళ ఈశ్వరాచారి మదనపడి మనోవేదనకు గురై నా జాతికి న్యాయం జరుగుతలేదు, రేపు మా పిల్లలకు ఉద్యోగాలు రావు, మా పిల్లలకు కొలువులు రావు, కాబట్టి మా పిల్లలకు చదువు ఉండదు, కాబట్టి ఇవాళ బీసీలు చదువుకుంటేనే అవకాశం ఉంటుంది, కాబట్టి నా చావుతోటైనా బీసీ సమాజానికి ప్రయోజనం కలగాలి, నా చావుతోటైనా నా జాతికి 42% రిజర్వేషన్లు దక్కాలి అని చెప్పి ఆయన ఇవాళ ఈ ఆత్మ బలిదానం చేసుకున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మేము ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తున్నాం.